ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. దానిని గురించి మాట్లాడండి. చిరాకు పెట్టే ఫోన్ కాల్స్ వస్తున్నాయంటూ ఒక స్త్రీ శాన్ డియాగోలోని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె చేసిన ఫిర్యాదు ఏమిటంటే, అర్ధరాత్రి వేళ ఒక వ్యక్తి ఆమెకు ఫోన్ చేసి కుక్కవలే మొరుగుతున్నాడట. ఆమె కంప్లైంట్ తీసుకున్న పోలీసులు ఎట్టకేలకు ఆ వ్యక్తిని పట్టుకున్నారు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన జవాబు ఏమిటంటే, సార్, ఆమె ఇంట్లో బయట కట్టిన కుక్క తరచుగా మురుగుతూ మమ్మల్ని నిద్ర లేపుతోంది గనుక ఏ అరుపుల వల్ల మాకు నిద్రాభంగం కలుగుతోందో అలాంటి అరుపుల వల్లే ఆమె నిద్ర లేవాలి అని నేను ఫోన్ చేసి కుక్క వలె మురుగుతున్నాను అన్నాడట. ప్రియులారా, ఆ వ్యక్తి ప్రవర్తన మీకేమైనా ఆమోదయోగ్యంగా ఉందా? ఇప్పుడు ఆమె కుక్క డిస్టర్బ్ చేస్తున్నప్పుడు అతడు ఏం చేయాలి? ఆమెతో మాట్లాడాలి. యేసు ప్రభువారు ఒకనొక పర్యాయం, అనగా మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 15 నుండి 17 వరకు ఇలా చెప్పాడు. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా నున్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునట్లు నీవు ఒకరిద్దరిని వెంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియచెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీవు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. ఇక్కడ యేసు ప్రభువారు ఎవరైనా మనకు విరోధముగా తప్పిదం చేసినప్పుడు మనము మొదట ఒంటరిగా వెళ్ళి అతనితో మాట్లాడమని చెప్పారు. తరువాత ఇద్దరు ముగ్గురుని వెంటబెట్టుకొని మాట్లాడమని చెప్పారు. అంతేగాని ఇలాంటి తుంటరి పనులు చేయమని యేసు ప్రభువారు చెప్పలేదు. నేటి దినాల్లో కూడా కొంతమంది ఎదుటివారితో నేరుగా మాట్లాడలేక అపరిచితులు మాట్లాడినట్లుగా మాట్లాడుతూ బెదిరిస్తూ ఉంటారు. పూర్వకాలంలో అయితే ఆకాశరామన్న ఉత్తరాలు రాసి బెదిరించేవారు. ఇలాంటి తుంటరి పనులు చేయటాన్ని దేవుని వాక్యము సమర్థించదు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము అంటాడు సొలొమోను. గనుక మనము మన పట్ల తప్పిదం చేసిన వారి విషయములో ఆప్యాయతతో, అనురాగముతో, సంభాషణల ద్వారా పరిస్థితులను వారికి చెప్పాలి గాని ప్రేమ రాహిత్యముతో ఇలాంటి పనులు చేయటం ఏమాత్రం సమర్థనీయం కాదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా పొరుగు వారితో, సహోదరులతో విరోధం ఏర్పడినప్పుడు మేము వాటిని గురించి మాట్లాడాలని మీరు మాకు తెలియచేశారు. అలాగ మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోవాలని మీరు సూచించారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఇతరులతో వారికి ఏర్పడిన సమస్యలను ఆ విధంగా మాట్లాడుకొని పరిష్కరించుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.